N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జనరల్ బాడీ సమావేశానికి మంచిర్యాల జిల్లా నుంచి ఎన్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జుమ్మిడి గోపాల్ ఆ, పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పార్టీని ఉద్దేశించి మాట్లాడారు.
విచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర అబ్జర్వర్ పీకే నరేష్ సార్ గారికి మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సునీల్ యాదవ్ గారికి, రాష్ట్ర చీఫ్ జనరల్ సెక్రటరీ అన్నగారికి, అదేవిధంగా మన విట్లన్న గారికి అన్న అందరికీ నా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మా మా పార్టీ అనేది గత ఒక పది సంవత్సరాల కింద నుంచి ఇక్కడ తెలంగాణలో నడుస్తూ ఉంది. మనం రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా మన పార్టీ దాదాపుగా యాభై ఆరు స్థానాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న వచ్చినటువంటి మొన్న వచ్చినటువంటి ఎలక్షన్లో మన రాష్ట్ర అధ్యక్షులుగా సునీల్ జాదవ్ అన్న గారు ఆధ్వర్యంలో జరిగే ఎలక్షన్ జరిగాయి. కానీ అప్పుడు మనం మన పార్టీ తెలంగాణలో పోటీ చేయలేకపోయింది. ఇప్పుడు రానున్న స్థానిక ఎలక్షన్లలో మన పార్టీ తప్పకుండా పోటీ చేస్తుంది. పోటీ చేసి ఇక్కడ మన కార్పొరేటర్ గారు కానీ జెడ్పీసీలు కానీ గెలుచుకోవాలని చెప్పేసి నేను ఈ సభముఖంగా అందరికి తెలియజేస్తా ఉన్నాను. నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన బీకే నరేష్ సార్ గారికి మరియు సునన్న గారికి, శ్రీరణ గారికి అందరికి పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you sir, మంచి సందేశం ఇచ్చారు.